సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, యువ నాయకుడు ఎన్సీ సంతోష్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నర్సయ్య, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
10-15 గణేశులు ప్రతిష్ఠింపజేసుకుని భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 33 కోట్ల దేవతల్లో అగ్రగణ్యుడు, ఆది పూజను అందుకునేటువంటి విఘ్నేశ్వర స్వామి మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఆ ఆదిదేవుడు తప్పకుండా మన కష్టాలన్నీ తొలగిస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కలియుగ వెంకటేశ్వరుడు పవిత్రమైనటువంటి ఈ ప్రాంగణంలో గణపతిని మనము నిలుపుకొని 9 రాత్రులు కూడా 9 రోజులు కూడా ఉదయం సాయంకాలం పూజలు జరుపుకొని అన్నదాన కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నాం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాలన్నింటినీ కూడా మా మున్సిపల్ ఆధ్వర్యంలో
ఈ నవరాత్రి ఉత్సవాలలో యావత్ భారతదేశం కూడా వాడవాడల అనేక వినాయక మండపాలు జరిపి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని సంఘాలను ఏది కూడా తేడా లేకుండా అందరం కలిసి జరుపుకునే ఒక మంచి పండగ. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కూడా స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో ఇక్కడ నెలకొల్పినటువంటి వినాయకుడు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఒక చిన్న పిల్లలతో స్టార్ట్ అయిన ఈ వినాయకుడు ఈరోజు ఈ 9 రోజులు కూడా దాదాపు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడ జరుపుతుందంటే నిజంగా ఇక్కడ కాలనీలోని పబ్లిక్కి అలాగే భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు ఎంత బిజీగా ఉన్నా కానీ ఈ